ఇప్పుడు ఓపెన్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన పూర్తిగా గాడి తప్పింది. ఎస్పీల చేతిలో, డిఎస్పీల చేతిలో, సిఐల చేతిలో ఏంది లేదు. లా అండ్ ఆర్డర్ అనేది అస్సలు ఏమాత్రం లేదు. ఏ మాదిరి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అవుతూ ఉన్నాయి మనం చూస్తూ ఉన్నాం. ఏ మాదిరి గ్యాంబ్లింగ్ జరుగుతూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఏ మాదిరి అక్రమ మైనింగ్ జరుగుతూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఏ మాదిరి అక్రమంగా ఇసుక తరలింపు జరుగుతూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడే కానీ జిల్లా అడ్మినిస్ట్రేషన్కు కానీ పోలీస్ శాఖకు కానీ ఇసుమంత చలనం కూడా లేదు, ఎటువంటి కంట్రోల్ కూడా వాళ్ళకి లేదు. కేవలం ఆ కాన్స్టిట్యున్సీలో ఉండే ఎమ్మెల్యేలో, ఆ కాన్స్టిట్యున్సీలో ఉండే ఇన్ఛార్జీలో వాళ్ళు ఏదో ఆ నియోజకవర్గానికి పెద్ద రాజుల లెవెల్లో ఫీల్ అయిపోయి మొత్తం రెవెన్యూ వాళ్ళను, పోలీసులను ఈ చేత్తో రెవెన్యూను, ఈ చేత్తో పోలీసులను పట్టుకొని వాళ్ళ చేతుల్లో వ్యవస్థలను పట్టుకొని రన్ చేస్తూ ఉన్నారు. ఇంక యా నుంచి వస్తాయి లా అండ్ ఆర్డరు, యా నుంచి వస్తుంది పరిపాలన? కాబట్టి పూర్తిగా పరిపాలన గాడి తప్పింది. ప్రజలు పూర్తిగా రిపెంట్ అవుతూ ఉన్నారు. ఇంత దౌర్భాగ్యుల చేతుల్లో మనము, ఇటువంటి వాళ్ళ చేతిలో మనము మనం పరిపాలన పగ్గాల పరిపాలన పగ్గాలు ఇచ్చామని చెప్పి ప్రజలు పూర్తిగా రిపెంట్ అవుతూ ఉన్నారు. మ్యాటర్ ఆఫ్ టైం, వీళ్ళు పద్ధతులు మార్చుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకోవాల్సిన అవసరం ఉంది. పద్ధతులు గట్టిగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది.
సార్, ప్రభుత్వాలు ఫెయిల్యూర్ అయినప్పుడు నేను ప్రశ్నిస్తానని చెప్పి పవన్ కల్యాణ్ అన్నాడు. ఇప్పుడు ఏం చేస్తున్నారు?
సో పవన్ కల్యాణ్ గారి గురించి గారి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఆయన కూడా పూర్తిగా ఈ పదహారు మాసాల్లో చాలా తక్కువగా మాట్లాడినాడు. వీలైనంత ఎక్కువ టైం హైదరాబాద్లో గడుపుతున్నాడు. ఏదో అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఏదన్నా ఈ ఏదైనా కలెక్టర్ల సదస్సు, ఏదైనా పబ్లిక్ మీటింగ్ అటు ఉన్నప్పుడు ఒక ఒక ఇరవై ముప్పై సార్ల కంటే కూడా ఎక్కువ నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఈ పదహారు మాసాల్లో ఒక ముప్పై రోజుల కంటే ఎక్కువ నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన పర్యటించిన పరిస్థితి లేదు.
సినిమా షూటింగ్ సినిమా షూటింగ్లో బిజీగా.
ఎక్కువ వేరే రాష్ట్రంలోనే ఉంటున్నాడు. మరి ఆయన గురించి మనం ఎక్కువ మాట్లాడుకోవడం కూడా అనవసరమని నేను నేను భావిస్తా ఉన్నా.